వాళ్ళకు ఒక్క ఛాన్స్ ఇస్తేనే ఆంధ్రప్రదేశ్ని అల్లకల్లోలం చేశారు. రౌడీ రాజకీయాలు, లైక్ సోషల్ మీడియాలో ఎవరైనా వాళ్ళు ఓపెన్గా ఒక కామెంట్ పెడితే స్టిల్ ఇప్పటికీ నేను చెప్తున్నానండి, నేను సోషల్ మీడియాలతో మాట్లాడుతున్నాను, ఇప్పటికీ చెప్తున్నా, ఈ వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో స్టిల్ ఇప్పటికీ నేను కామెంట్స్లో నేను చదువుతూ ఉంటాను, నేను పంపించే కానీ వాటికి కూడా ఎంత వల్గర్ కామెంట్స్ పెడతారో అన్నీ పెడతారు.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నా కోరుకుంటున్నారా మీరు?
లేదండి, నేను ఓటేయను, పక్కన వాళ్ళు కూడా వేయించను. ఎందుకంటే ఆయన లాస్ట్ టైం అందరినీ వచ్చి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే లేడీస్ అందరూ కూడా డోక్రాక్ అని చెప్పో లేకపోతే లోన్స్ అని చెప్పో ఆయన చెప్పిన మాయ మాటలకి ఆయన పెట్టిన ముద్దులకి కనకరించి వాళ్ళు ఓట్లేశారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చే ముందల వాళ్ళు డిఫరెన్స్ అనేది చూశారు. ఆయన వచ్చినప్పుడు వీళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారు అనేది మొత్తం కూడా చూశారు. అందుకే 11 సీట్లతోనే ఆపారు. నెక్స్ట్ టైం ఆ సీట్లు కూడా రావండి.
జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకల్లో ఫోటోలు నరికి ఆ రక్తం జగన్మోహన్ రెడ్డి బ్యానర్ మీద రాయటం అసలు కరెక్టే అంటారా?
అది ముమ్మాటికి తప్పండి. జగన్మోహన్ రెడ్డి ఏమైనా దేవుడా లేకపోతే ఏమైనా వరాలు ఇచ్చేసారా వీళ్ళు అడగంగానే?
మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
ఏంటి అసలు ముఖ్యంగా ఎన్డీఏ కూటమి వచ్చాక రాష్ట్రం మొత్తం సర్వనాశనం చేశారు అని చెప్పి వైసీపీ నాయకులందరూ మాట్లాడుతున్నారు. అసలు ఏం చెప్తారు మేడం, ఈ 24, 25 మధ్య అసలు మీరు ఏమైనా డెవలప్మెంట్ ఏమైనా గమనించారా?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత డెవలప్ అయింది అనేది ప్రజలను అడిగితే చెప్తారండి. మనకు అమరావతి లాస్ట్ టైం మనం చూసాం. అమరావతి ఎక్కడ పడితే అక్కడ పనులు చేసినవన్నీ కూడా ఆపేసేసి ఇసుక, కంకరు, అలాగే ముళ్ళ చెట్లతో అధ్వానంగా ఉండింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత డెవలప్ చేశారు. అలాగే మొన్న అమరావతి దాంట్లో మనకి నిర్మలా సీతారామన్ వచ్చి 15 బ్యాంక్స్ వచ్చి శంకుస్థాపన చేశారు. మన ఫింక్షన్స్ దగ్గరకు వస్తే ఫింక్షన్స్ జగన్మోహన్ రెడ్డి హయాంలో 4000 ఫింక్షన్ని 3000 తర్వాత 250 250 పెంచుకుంటా 5 సంవత్సరాలకి 4000 చేశారు. వీళ్ళు రాగానే కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చారో 7000 పింఛన్ చేశారు. నెక్స్ట్ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి హైదరాబాద్లో IT development ఎట్లా అయిందో, IT hub ఎట్లా అయిందో, అలాగే ఒక వైజాగ్ను కూడా ఒక హైదరాబాద్ చేద్దాము, మరో హైదరాబాద్ చేసి దాన్ని డెవలప్ చేద్దాము అని చెప్పి కాంజెంట్, టీసీఎస్ అట్లాంటి ఎన్నో మల్టీనేషనల్ కంపెనీస్ శంకుస్థాపన కూడా జరిగినాయి. ఇంకా దీనికన్నా మనకి మార్పు ఇంకా కావాలని చెప్పాలండి.
అంటే ఒక పక్కన వైసీపీ నాయకులందరూ మాట్లాడుతూ అసలు మా ప్రభుత్వ హయాంలోనే డెవలప్మెంట్ జరిగింది, పథకాల విషయంలో టైం టు టైం ఇచ్చామని చెప్పి వైసీపీ నాయకులందరూ మాట్లాడుతున్నారు కదా. మరి
ఏం డెవలప్మెంట్ అయిందండి? చాలా బాగా డెవలప్ చేశారు. గతుకుల రోడ్లో ఎంతోమంది యాక్సిడెంట్స్ అయినాయి అని చెప్పి మేము ఆ టైంలో చాలా ధర్నాలు చేసి #GoodMorningCM sir అని చెప్పి ఆయన్ని నిద్ర మేల్కొలేటట్టు కూడా చేసాం. ఈవెన్ ఎప్పుడూ కూడా ఆయన రోడ్స్ వేసింది లేదు. నెక్స్ట్ స్టూడెంట్స్ వచ్చిన తర్వాత స్టూడెంట్స్ అంటే చదువుకోవాలి IT ఫీల్డ్లో, లేకపోతే వాళ్ళకి సంబంధించిన జాబ్స్ చేసుకునే స్టేజ్లో ఉండాలి. కానీ వాళ్ళని డ్రగ్స్కి బానిస చేసింది ఆ ప్రభుత్వం. అలాగే కార్మికులు ఉన్నారు. ఇప్పుడున్న పొజిషన్లో కూటమి ప్రభుత్వంలో కార్మికులకి ఒక వర్క్ అనేది కూటమి ప్రభుత్వం చూపిస్తుంది. కానీ ఆ టైంలో వాళ్ళు ఓన్లీ మద్యానికి బానిసయ్యి వాళ్ళు చేసింది ఏంటంటే మద్యం వల్ల వాళ్ళు చనిపోయారు తాగి తాగి కూడా. దాన్ని ఎట్లా మనం ఎలా డెవలప్ అయిందని మనం చెప్తామండి?
అంటే ఇంకా మాట్లాడుతూ వైసీపీ నాయకులంతా కూడా మా టైంలో కూడా పథకాల విషయంలో గడప గడపకి టైం టు టైం ఇచ్చిన ప్రభుత్వం మాది, చంద్రబాబు పెన్షన్స్లో కూడా మొత్తం కట్ చేస్తా ఉన్నారు, లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కట్ చేస్తున్నారు చంద్రబాబు అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. మరి దాని గురించి ఏం చెప్తారు మేడం? మరి
గడప గడపకి ఇచ్చాము, గడప గడపకి ఇచ్చామంటున్నారు. ఆయన పెట్టుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పేసి వాళ్ళని పెట్టుకొని వాళ్ళ కార్యకర్తల్లాగా పెట్టుకొని మొత్తం డేటా మొత్తాన్ని గ్రాబ్ చేసుకొని ఎవరు ఏ పార్టీకి చెందిన వాళ్ళు అని చెప్పి వాళ్ళని ఎంత ఇబ్బందులు పెట్టారు అనేది ప్రజలందరికీ తెలుసండి. వాళ్ళు గడప గడపకి వెళ్ళి ఓట్ల గురించి, ఓట్లకి ఏ ఏ పార్టీకి ఎన్ని ఓట్లు ఆ ఇంట్లో పడతాయి అన్న విషయాలు వాళ్ళు కనుక్కున్నారు తప్ప గడప గడపకి వెళ్ళి వాళ్ళు ఏం న్యాయం చేయలేదండి.
అంటే గతంలో మేము వాలంటీర్స్ పెట్టుకున్నాము, వాలంటీర్స్ ద్వారానే టైం టు టైం అందించామని కూడా మాట్లాడుతున్నారు కదా మరి.
వాలంటీర్స్ అంటే వాళ్ళకి వైసీపీ వాలంటీర్స్ అని మనం చెప్పుకోవాలి, ఏపీ వాలంటీర్స్ అని మనం చెప్పుకోవడానికి లేదు. ఎందుకంటే ఆ సంస్థకి సంబంధించి వాళ్ళ కార్యకర్తలను వాలంటీర్స్గా పెట్టుకుని ఆయన జీతం ఇచ్చాడు తప్ప నిజమైన చదువుకున్న క్యాండిడేట్స్ ఎవరికి కూడా ఆయన వాలంటీర్స్కి ప్లేస్మెంట్స్ ఇవ్వలేదండి.
అంటే ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం ఏదైతే చెప్పారో మేము హామీలు ఇస్తే మరో శ్రీలంక అయిపోద్దని చెప్పారు, మరి ఇప్పుడు మీరు చేస్తే అవి మరో శ్రీలంక అవదా, పథకాలు మొత్తం అమలు పరుస్తున్నారు, ఫ్రీగా చేస్తున్నారు, మరి ఇది అవదా అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. మరి దాని గురించి ఏం చెప్తారు మరి?
ఈయన మరో శ్రీలంక అవదా అంటే మొత్తం అప్పుల్లో కూర్చేసేసి ఆంధ్రప్రదేశ్ని వెళ్ళిపోయి సర్వనాశనం చేశారు. మనం వైజాగ్ని చూసాము, వైజాగ్ని ఎంత అధ్వానం చేశారో, అక్కడ ఉన్న కాటేజ్ని ఎలా పడేసేసి ఓ ప్యాలెస్ కట్టారో. ఆ ప్యాలెస్ వల్ల ఏం ఉపయోగం ఉందండి జనానికి? ఈయన వెళ్ళి కూర్చోవడం తప్ప. అక్కడ కూర్చొని ఏం చేస్తారు? అదే ఆ కాటేజెస్ అవి ఉంటే ఒక టూరిస్టులకి వాటి వల్ల వచ్చే ఏదైతే అమౌంట్ ఉంటుందో అది ప్రజలకు ఉపయోగపడేది. ఇప్పుడు అది కూల్చేయడం వల్ల వైజాగ్ ఎంత లాస్ అయింది. వైజాగ్ని అలాగే మన అమరావతి చూడొచ్చు. అమరావతి ఇప్పుడు మనకి ఇప్పుడు డెవలప్ అవుతుంది. తను ఉన్నప్పుడు ఆ డెవలప్మెంట్ మొత్తం ఆపేసి అక్కడ ఉన్న ప్రజల్ని, రైతుల్ని ఎంత ఇబ్బంది పెట్టారో ప్రజలందరూ చూసారండి. దాన్ని బట్టి ఈయన ఉన్నప్పుడు శ్రీలంక అయ్యిందో లేకపోతే ఎన్డీఏ కూటమి వచ్చాక శ్రీరామరాజ్యం అయ్యిందో ప్రజలకి బాగా తెలుసు.
అంటే మనం ఏదైతే మొన్న రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల్లో కూడా వేడుకలు మొత్తం సంబరాలు సంబరాలు అంటున్నవి, అది ఎన్డీఏ కూడా నచ్చకే మా మీద అన్యాయంగా కేసులు పెట్టారు, తీసుకెళ్ళి అన్యాయంగా అరెస్టులు చేశారని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఏం చెప్తారు? ఒక జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకల్లో ఫోటోలు నరికి ఆ రక్తం జగన్మోహన్ రెడ్డి బ్యానర్ మీద రాయటం అసలు కరెక్టే అంటారా?
అది ముమ్మాటికి తప్పండి. జగన్మోహన్ రెడ్డి ఏమైనా దేవుడా లేకపోతే ఏమైనా వరాలు ఇచ్చేసారా వీళ్ళు అడగంగానే? మనం దేవుళ్ళకి పూర్వకాలంలో అలా బలులు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఆ బలులు కూడా తప్పు అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది అనేది ఇప్పుడు వాళ్ళ కార్యకర్తల మైండ్ సెట్ ఎలా ఉంది అనేది మనకి ఇంత క్రుయాలిటీ మెంటాలిటీ అనేది మనకు అర్థమవుతుంది. అలా ఒకళ్ళని ఒక జంతువుని కోసి ఆ రక్తాన్ని చిందించడం అంటే అది చాలా అనుమానించిన దుర్మార్గమైన పని అండి.
అంటే రేపు జరగబోయే 29 ఎలక్షన్స్లో కూడా ముఖ్యంగా మహిళలే నన్ను పెద్దపీటేసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. అసలు దాని గురించి ఏం చెప్తారు మీరు? ఒక మహిళగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నా కోరుకుంటున్నారా మీరు?
లేదండి, నేను ఓటేయను, పక్కన వాళ్ళని కూడా వేయించను. ఎందుకంటే ఆయన లాస్ట్ టైం అందరినీ వచ్చి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే లేడీస్ అందరూ కూడా డ్వాక్రాకి అని చెప్పో లేకపోతే లోన్స్ అని చెప్పో ఆయన చెప్పిన మాయ మాటలకి ఆయన పెట్టిన ముద్దులకి కనకరించి వాళ్ళు ఓట్లు వేశారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చే ముందల వాళ్ళు డిఫరెన్స్ అనేది చూశారు. ఆయన వచ్చినప్పుడు వీళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారు అనేది మొత్తం కూడా చూశారు. అందుకే 11 సీట్లతోనే ఆపారు. నెక్స్ట్ టైం ఆ సీట్లు కూడా రావండి.
ఎందుకని మేడం జగన్మోహన్ రెడ్డికి 151 సీట్ల నుంచి 11 సీట్లు ఇచ్చారని చెప్పి మీరు అంటున్నారు. కానీ రేపు జరగబోయే 29 ఎలక్షన్స్లో మ్యాజిక్ ఫిగర్ 88 దాటితే ఒక్కొక్కటి అంత చూస్తాము, జగన్ 2.0 చూస్తారు రేపు 29లో అని చెప్పి కూడా వైసీపీ నాయకులందరూ మాట్లాడుతున్నారు. మరి దాని గురించి ఏం చెప్తారు మరి?
వాళ్ళకు ఒక్క ఛాన్స్ ఇస్తేనే ఆంధ్రప్రదేశ్ని అల్లకల్లోలం చేశారు. రౌడీ రాజకీయాలు, లైక్ సోషల్ మీడియాలో ఎవరైనా వాళ్ళు ఓపెన్గా ఒక కామెంట్ పెడితే స్టిల్ ఇప్పటికీ నేను చెప్తున్నానండి, నేను సోషల్ మీడియాలతో మాట్లాడుతున్నాను, ఇప్పటికీ చెప్తున్నా, ఈ వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో స్టిల్ ఇప్పటికీ నేను కామెంట్స్లో నేను చదువుతూ ఉంటాను, నేను పంపించే కానీ వాటికి కూడా ఎంత వల్గర్ కామెంట్స్ పెడతారో అన్నీ పెడతారు. కానీ ఏ రోజు కూడా మేము మా సిద్ధాంతాలకు కట్టుబడి మా కళ్యాణ్ గారు నేర్పించిన డిసిప్లిన్కి కట్టుబడి మేము ఉంటాం తప్ప ఏ రోజు కూడా మేము లిమిట్ క్రాస్ చేసి మాట్లాడింది లేదు. కానీ వీళ్ళు మాట్లాడే భాష ఉంటుందండి సోషల్ మీడియాలో, వీళ్ళు మాట్లాడితే ఇంకోసారి వీళ్ళు మాట్లాడకూడదు అన్న టైప్లో చేస్తారు. లైక్ ఎలా అంటే కొంతమంది లేడీస్ అయితే సూసైడ్ అటెంప్ట్ చేసే స్టేజ్ దాకా కూడా తీసుకెళ్ళిన ప్రభుత్వం అది. అట్లాంటి ప్రభుత్వానికి ఇంకా లేడీస్ ఎలా సపోర్ట్ చేసి ఓట్లేస్తారండి?
మరేంటి మేడం, ఈ రోజున డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉంది? పంచాయతీరాజ్ శాఖ కూడా ఆయన తీసుకున్నారు, అటవీ శాఖ కూడా తీసుకున్నారు. అసలు ఏం చెప్తారు మీరు దాని గురించి?
పంచాయతీ శాఖ ఇదివరకు ఎలా ఉండేది అనేది మాకు ఎవరికి అంత తెలియదండి. ఎందుకంటే పంచాయతీ శాఖ ఉంది, ఆ శాఖ ఉంది అని తెలిసింది. కానీ పంచాయతీ శాఖ కళ్యాణ్ గారు తీసుకున్న తర్వాత ఎంత డెవలప్ చేశారు అనేది మనం చూసినప్పుడు ఎక్కడో మారుమూల వైజాగ్ సిటీ దాటిన తర్వాత కొండ కోణంలోకి ఇప్పుడు దాకా ఏ సీఎం వెళ్ళలేదు, మినిస్టర్స్ వెళ్ళి అక్కడ రోడ్ల గురించి కానీ వాళ్ళ బాగోగులు కానీ చూసింది లేదు. కానీ కళ్యాణ్ గారు ఆయన సొంత డబ్బులు కూడా వాళ్ళకి ఇచ్చి అక్కడ రోడ్లు కూడా వేయించారు, డెవలప్ చేశారు, వాళ్ళకి కరెంటు కూడా ఇచ్చారు. అవన్నీ చూస్తుంటే వాళ్ళ ఆనందాలకు హౌదలు లేవండి.